హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి మన ఇంట్లో అయితే ఇలాంటి కార్డ్బోర్డ్స్ చాలా వస్తూనే ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఒక 5 ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి బాక్సెస్ పిల్లలకి బుక్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. సో ఇలాంటి బాక్స్ని అయితే అస్సలు పడేయకండి, చాలా బాగుంటుంది. సో మనం ఓపెన్ చేసుకున్న దాన్ని కూడా ఇలా క్లోజ్ చేసుకొని ఇలా ఫెవికాల్తో కానీ లేదంటే టేప్తో కానీ స్టిక్ చేసుకోండి. నెక్స్ట్ పైన వైపు మాత్రం ఇలా ఒక వైపు ఇలా రౌండ్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు నచ్చితే కలర్ పేపర్ కానీ క్లాత్తో అయినా మొత్తం స్టిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో మనీ సేవ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి బాక్స్ పిల్లలకు కూడా తీసే అవకాశం కూడా లేదు, తీయడానికి అస్సలు రాదు. సో ఇలా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి సేమ్ ఇదే బాక్స్ని ఇంకో ఐడియా చూపిస్తున్నాను. ఇలా ఒక వైపు మాత్రం ఇలా 3 సైడ్స్ మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. చాకుతో కానీ సీజర్తో కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లోపల వైపు మొత్తం టేప్తో స్టిక్ చేసుకోవాలి, టైట్గా ఉంటుందన్నమాట స్టిక్ చేసుకుంటే. సో ఇప్పుడు మీకు నచ్చిన ఒక గిఫ్ట్ కవర్ అలాంటివి ఉంటాయి కదా, సో వాటినైనా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వదిలేయచ్చు. లేదంటే జస్ట్ బార్డర్ లాగా కనిపిస్తుంది కదా, సో అంచులకు మాత్రం ఏదైనా పేపర్తో కానీ స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికైతే. నేనైతే జస్ట్ మీకు చూపించడం కోసం ఇలా చేస్తున్నానండి. ఇలా అయితే వదిలేసాను. ఇప్పుడు మనం ఇందులో చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏ కిచెన్లో కానీ లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనం బ్యాంగిల్స్ కానీ ఎలాంటివైనా మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. కింద వైపు ఇలా 4 క్యాప్స్, సిరప్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. లేదంటే బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్ క్యాప్స్, అవైనా మీరు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఈజీగా మూవ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకున్నామంటే చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి బాక్సెస్ ఉంటే మీరు కూడా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ బాక్సెస్ దేనికో దానికి వస్తూనే ఉంటాయి. ఇదైతే ఫ్యాన్కి వచ్చిందండి. సో ఫ్యాన్ కొన్నప్పుడు ఇలాంటి ఈ బాక్సెస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం పైన వైపు మాత్రం ఒక వైపు ఇలా మనం ఓపెన్ చేస్తాం కదా, సో 4 సైడ్స్ కూడా మనం తీసేయాలన్నమాట. ఇప్పుడు ఇలా ఒక మూతనైతే తీసుకోవాలి, టిఫిన్ బాక్స్ మూతని ఇలా తీసుకొని ఇలా మిడిల్లో అయితే డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు హాఫ్కి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్క్ చేసుకొని మొత్తం 4 సైడ్స్ కూడా ఇలా మార్క్ చేసుకొని సేమ్ అదే దాన్ని మనమైతే కట్ చేసుకోవాలి చాకుతో కానీ లేదంటే సీజర్తో అయినా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన గిఫ్ట్ కవర్ కానీ లేదంటే ఒక మంచి క్లాత్తో కానీ మనం స్టిక్ చేసుకుంటే సరిపోతుందండి. బ్యూటిఫుల్గా మనకైతే ఇంట్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మినీ టేబుల్ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా గిఫ్ట్ కవర్ని అయితే నేను ఫెవికాల్ అప్లై చేసుకొని మొత్తం స్టిక్ చేసుకున్నాను అనమాట. మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ సేమ్ సైజులో ఇలా కట్ చేసుకుంటూ మనమైతే స్టిక్ చేసుకోవాలి. దీన్ని మనం బెడ్ దగ్గర, బెడ్ పక్కన మనం పడుకున్నప్పుడు ఇలా టేబుల్ ఇలా పెట్టుకుంటే ఫోన్స్ కానీ లేదంటే రిమోట్స్ కానీ పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఒక ప్లేస్లో కనుక ఇలా ఒక సైడ్కి పెట్టుకున్నామంటే ఫ్లవర్ వాజ్ కానీ ఇలాంటి చిన్న చిన్న దేవుడి ఫొటోస్ అలా ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఇలాంటి షూ బాక్సెస్ లేదంటే స్లిప్పర్స్ బాక్సెస్ ఉంటూనే ఉంటాయి కదా. సో ఇదైతే మా పాపకి షూ కొన్నప్పుడు బాక్స్ వచ్చిందండి. సో దీన్ని మల్టీపర్పస్గా మనమైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనం చాలా రకాలుగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ముందుగా అయితే ఇలా అటు ఇటు కూడా వీటిని అయితే తీసేస్తున్నాను, కట్ చేసుకోవాలి. వన్ సైడ్ మాత్రం ఇలా క్లోజ్ చేసుకోవడానికి ఉంటే సరిపోతుంది. మనం లోపల వైపు కొంచెం లూజ్గా అలా ఏమన్నా ఉంటే టేప్తో కానీ లేదంటే ఫెవికాల్తో అయినా పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది. లేదంటే ఇంకో కార్డ్బోర్డ్ కూడా సేమ్ సైజ్ చూసుకొని లోపల అయితే పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ మనం మొత్తం చూడ్డానికి బాగుండాలి అనుకుంటే మొత్తం గిఫ్ట్ కవర్స్ ఉంటాయి కదా, సో లేదంటే న్యూస్ పేపర్ కానీ స్టిక్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది మనకైతే. సో ఇప్పుడు మిడిల్లో లోపల అయితే నేను ఇలా జస్ట్ గిఫ్ట్ కవర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనకి సెల్ఫ్స్ లాగా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికైతే ఇలా మిడిల్లో కార్డ్బోర్డ్ కానీ ఇంకా పక్కన కూడా ఇలా చిన్న చిన్నగా కార్డ్బోర్డ్స్ చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఐటమ్స్ అలా సపరేట్ సపరేట్గా మనం వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి బాక్సెస్ ఉంటే వేస్ట్గా పడేయడం కంటే ఇలా మనం దేనికో దానికి వాడుకుంటే చాలా బాగుంటుంది కదా. సో మనకి ఎన్నున్నా సరిపోవు, ఇలాంటి ట్రై చేస్తూ ఉంటే మనకి కూడా చూడ్డానికి బాగుంటుంది. ఇలాంటిదే ఈ బాక్స్ ఇంకోటి ఉంటే సో దీన్ని కూడా ఇంకో మంచి ఐడియా చూపిస్తున్నాను. సో సేమ్ ప్రాసెస్ అండి, లోపల వైపు మాత్రం ఇలా స్టిక్ చేసుకోవాలి టైట్గా ఉండడానికి, లేదంటే ఒక కార్డ్బోర్డునైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ మాత్రం ఇలా ఓపెన్ చేసుకున్న దాన్ని కూడా ఇలా కట్ చేసుకొని లోపల వైపు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఏవి పెట్టుకోవచ్చు అంటే చిన్నపిల్లలవి బట్టలు ఉంటాయి కదా, సో టీ షర్ట్స్ చిన్న చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకొని మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం టీ షర్ట్స్ కానీ లేదంటే ప్యాంట్స్ కానీ లేదంటే కర్చీఫ్స్ లేదంటే సాక్సెస్ ఉంటాయి కదా, సో అలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట, వెతుక్కునే పని లేకుండా. సో ఐడియాస్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching.